Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటులు చలం గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి కోరాడ సింహాచలం. 18 మే 1929లో పాలకొల్లులో జన్మించారు. 4 మే 1989లో మెడ్రాస్లో మరణించారు. తెలుగు సినిమా నటులు, నిర్మాత. మొత్తం 150 సినిమాల్లో నటించారు. కథానాయకుడిగా, హాస్యనటుడిగా, సహాయ నటుడిగా నటించారు. ఆంధ్ర దిలీప్ కుమార్ అని తెలుగువారి అభిమానాన్ని చూరగొన్నారు. ఒకసారి పృథ్వీరాజ్ కపూర్ గారు చలం గారిని నాటకంలో వేస్తున్నప్పుడు చూసి దిలీప్ కుమార్లా ఉన్నావు అని అప్పటి నుంచి ఆంధ్ర దిలీప్ కుమార్ అని పిలిచేవారు. రమణకుమారి తన మొదటి భార్య. తన వివాహం తర్వాత తన భార్య పేరుని తన పేరులో చేర్చుకొని రమణాచలంగా మార్చుకున్నారు. అలాగే రమణాచిత్ర ఫిలిమ్స్ అనే బ్యానర్ పెట్టి దాని మీద పలు సినిమాలు నిర్మించారు. మొదటి భార్య ఫైర్ యాక్సిడెంట్లో మరణించారు. తర్వాత నటి శారదను వివాహం చేసుకున్నారు. దాసి సినిమా ద్వారా సినిమా రంగ ప్రవేశం చేశారు. అప్పుడు ఆయనకు 18 ఏళ్ళు. ఎన్టీఆర్ గారిని కొడుకుగా చేశారు. తర్వాత బబ్రువాహనంలో కూడా ఎన్టీఆర్ గారి కొడుకుగా చేశారు. అలా 4 సినిమాల్లో మొదట ఎన్టీఆర్ గారికి కొడుకుగా చేశారు. తర్వాత ఎప్పుడు ఎన్టీఆర్ గారు కనిపించినా డాడీ అని పిలిచేవారు. అప్పట్లో ఒక కమెడియన్ హీరోగా మారటం మొదట చలంగారితోనే ప్రారంభమైంది. 1953 నుంచి 1986 దాకా సినిమాల్లో నటించారు. హీరోగానే కాక సెకండ్ హీరోగా, కమెడియన్గా, సహాయ నటుడిగా, చిత్ర నిర్మాతగా రాణించారు. మొత్తం 30 ఏళ్ల సినీ కెరీర్. నటి శారదను రెండవ వివాహం చేసుకున్నారు. వీరికి 12 సంవత్సరాల తర్వాత వీరు విడిపోయారు. వీరిద్దరికి గాను పిల్లలు లేరు. మొదటి భార్య రమణకుమారి గారు విజయవాడలోని జమీందారు కుటుంబం సీతన్న గారి మనవరాలు. వీరికి ఇద్దరు అబ్బాయిలు. ఒకరు రవిశంకర్, రెండో వారు హరి. వీరి సంతానం. పెద్ద అబ్బాయి క్రికెటర్గా రాణించారు. నేషనల్ టీంలో అప్పట్లో అజారుద్దీన్ చాముండేశ్వరినాథ్ గారితో కలిసి రంజీల్లో కూడా ఆడారు. తర్వాత స్టేట్ బ్యాంక్లో ఎంప్లాయీగా వర్క్ చేశారు. రెండో అబ్బాయి హరి అల్లు అరవింద్ గారి ప్రొడక్షన్ ఆఫీస్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. తల్లి మరణించడంతో పిల్లలిద్దరినీ ఋషి వ్యాలీలో చదివించారు. హాస్టల్లో పెట్టి అప్పట్లో ఆయన చాలా బిజీగా ఉండటం చేత వీరికి తన పిన్ని నటి శారద అంటే ఎంతో అభిమానం ఇప్పటికీ. అప్పట్లో చలంగారికి 9 కార్లు ఉండేవి. మద్రాసులో ఫ్లైట్ ఎక్కి ఏదో ఒక సిటీకి వెళ్ళి ప్రొద్దునే సినిమా చూసి మళ్ళీ ఫ్లైట్లో ఈవినింగ్కి రిటర్న్ వచ్చేవారట. అప్పటిదాకా కార్ డ్రైవరు ఎయిర్పోర్ట్లోనే ఉండేవాడు. అంతా సినిమా పిచ్చి ఆయనకి. చలంగారి ఫోటోలు పెద్దగా నెట్లో లేవు. ఎందుకంటే ఆయన ఫోటోలు ఆల్బమ్స్ కానీ పిల్లల దగ్గర లేవు. ఒక కెమెరామ్యాన్ దగ్గర ఉండాలి అని వారి అబ్బాయి చెప్పారు. చివరి కాలంలో దాసరి నారాయణ గారితో చాలా సినిమాలు నటించారు. ఆయన ప్రోత్సహించారు. మొదట తాత మనవళ్ళలో చలంగారే హీరోగా అనుకున్నారు. కానీ బిజీగా ఉండటం చేత రాజబాబు గారిని దాసరి నారాయణరావు గారికి పరిచయం చేశారు. అలా దాసరి నారాయణరావు గారి సినిమాలో తాత మనవడు సినిమాలో హీరోగా రాజబాబు నటించారు. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. దాసరి నారాయణరావు గారి రెండవ సినిమా బంటోత్రు భార్యలో సేమ్ స్టోరీ అండి.
నరేష్ సినిమా పోలీస్ భార్య. ఆ సినిమాలో హీరోగా విజయనిర్మల గారు హీరోయిన్గా నటించారు. బంట్రోతు భార్య చాలా పెద్ద హిట్ అయింది. చలం గారు ఉన్నంత వరకు దాసరినారాయణ గారి సినిమాల్లో ఏదో ఒక పాత్ర చేసేవారు. బాలచందర్ గారి సినిమాలో కూడా చిన్న పాత్ర అయినా ఉండాల్సిందే అని పెట్టుకునేవారు. శోభన్ బాబు గారు బాబాయి అని పిలిచేవారు చలం గారిని. అందరు హీరోలతోనూ హీరోయిన్స్తోనూ చాలా స్నేహంగా ఉండేవారు. చిరంజీవి గారి మొదటి సినిమా ప్రాణం ఖరీదులో చలం గారు కూడా ఉన్నారు. చలం గారి సినిమాల్లో పాటలు చాలా బాగుండేవి. మ్యూజిక్ డైరెక్టర్గా సత్యం గారు, రచయితగా రాజశ్రీ గారు. చలం గారి పాటలు సినిమాల్లో అంటే అప్పట్లో చాలా జనాలకు బాగా నచ్చేవి. బాగా హిట్ సాంగ్స్ చలం గారి సినిమాల్లో ఉన్నాయి. చాలా మంచి సినిమాలు ఉన్నాయి చలం గారి, అన్నీ హిట్సే. చివరిలో డూడు బసవన్న, సత్తకాలపు సత్తయ్య సినిమాలు ఫ్లాప్ అవడంతో ఆయన ఆస్తులన్నీ అమ్మేసి అప్పులన్నీ తీర్చేశారు. దాంతో మొత్తం ఆస్తి పోయింది. లంబాడోళ్ళ రామదాసు చిత్ర నిర్మాణం బాగా లేట్ అవ్వటం, శారద గారు విడిపోవడంతో ఆయన మెంటల్గా డిప్రెషన్కి గురయ్యి బాగా మందుకు బానిసయ్యి 59 ఏళ్ల వయసులో మరణించారు. ఆయన చనిపోయిన తర్వాత లంబాడోళ్ళ రామదాసు సినిమా రిలీజ్ అయింది. అల్లూరి రామలింగయ్య గారి కుటుంబంతో చాలా స్నేహం వీరిది. దాసరినారాయణ గారు వీరిది పాలకొల్లు అవడం చేత పాలకొల్లు బస్టాప్లో చలంగారి విగ్రహం ఏర్పాటు చేశారు. ఒకసారి అప్పటి కమెడియన్స్ అంతా ఫోటో దిగుదామని ఒక చోటకు చేరారు. అందరూ వచ్చారు. కానీ చలంగారు ఎంతసేపు వెయిట్ చేసినా రాకపోవడంతో అంత బిజీ ఆర్టిస్టుగా ఉండేసరికి చేసేదేమి లేక వారందరూ దిగి చివరికి చలంగారి ఫోటోను దానికి అటాచ్ చేశారట. 1952లో నిర్మాత నటి అయిన లక్ష్మీరాజ్యం గారు నిర్మించిన దాసి సినిమాలో సెకండ్ హీరోగా సినీ రంగంలో ప్రవేశించారు. అప్పటిదాకా పాలకొల్లులో నాటకాలు వేసేవారు. దాసి సినిమా సూపర్ హిట్ అవడంతో అవకాశాలు రావడం ప్రారంభమయ్యాయి. తర్వాత బబ్రువాహన్లో టైటిల్ పాత్ర పోషించారు. సారంగధర చిత్రంలో ఎన్టీఆర్, భానుమతి గారు ఎస్వి రంగారావు గారితో కలిసి చేశారు. అప్పటి నుంచి ఎస్వి రంగారావు గారు, చలం గారు బాగా స్నేహం కుదిరింది. అప్పటి నుంచి వీరి మధ్య మామ అల్లుళ్ళలాగా ఉండేవాళ్ళు. అమర్నాథ్ నిర్మించిన నాచెల్లెలు సినిమాతో సెకండ్ హీరోగా చేశారు. ఆయన నిర్మించిన సినిమాల్లో మట్టిలో మాణిక్యం సినిమాకి గాను best national film in Telugu 19th national అవార్డ్స్లో వచ్చింది. నటించిన సినిమాలు వచ్చి తొలి సినిమా దాసి, నా చెల్లెలు, జాతక ఫలం, తోడు దొంగలు, వదినగారి గాజులు, సంతానం, సారంగధర, పెళ్లి సందడి, పెళ్లి మీద పెళ్లి, వాగ్దానం, తండ్రులు కొడుకులు, సిరి సంపదలు, పరువు ప్రతిష్ట, డాక్టర్ చక్రవర్తి, బబ్రువాహన, ప్రేమించి చూడు, ఆత్మగౌరవం, నవరాత్రి, ప్రైవేటు మాస్టారు, పూలరంగడు, సత్తకాలపు సత్తయ్య, సంబరాల రాంబాబు, మారిన మనిషి, మట్టిలో మాణిక్యం, బొమ్మ బొరుస, అమ్మ మనసు, అన్నదమ్ముల సవాల్, లంబాడోళ్ల రామ్దాసు, ప్రాణం ఖరీదు, అల్లుళ్ళు వస్తున్నారు జాగ్రత్త, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం. ఇది 1986లో రిలీజ్ అయింది. ఇదే ఆయన చివరి చిత్రం. స్టాండప్ కామెడీ ఆయన సొంతం. ఆయన బాడీ లాంగ్వేజ్, డైలాగ్ డెలివరీ సపరేట్గా ఉండేవి. కామెడీ పాత్రలు చాలా ఈజీగా చేసేవారు. సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అనే పేరు ఉండేది. అందరితోనూ చాలా సరదాగా ఉండేవారు. వీరి సినిమాలు, పాటలు యూట్యూబ్లో ఉంటాయి, చూడండి. ఈ మధ్య వీరి అబ్బాయి ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel Gundimeda vlogs. వెండితెరపై కథానాయకుడిగా చలం గారి స్థానం ప్రత్యేకమనే చెప్పాలి. ఒకవైపున ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారు ఇండస్ట్రీలో టాప్ హీరోలుగా చెలరేగిపోతుంటే, మరోవైపున కొత్తగా వచ్చిన కృష్ణ, శోభన్ బాబు లాంటి వాళ్ళ వరుస హిట్స్తో హవా సాగుతుండగా మరో నటుడిగా తన ఉనికిని చాటుకోవడం కష్టమే. ఇక అలాంటి పరిస్థితుల్లో చలం గారు తెలివిగా ఒక ప్రత్యేకమైన జోనర్ని ఎంపిక చేసుకుని సేఫ్గా ఆ లైన్లో సినిమాలు చేస్తూ వెళ్ళారు. తెరపై ఎప్పుడు చూసినా యాక్టివ్గా కనిపించే పాత్రలనే చలం గారు పోషించారు. సహజమైన నటనతో తన పాత్రలను ప్రేక్షకులకు చాలా దగ్గరగా తీసుకెళ్లేవారు. ఇక చలం వరుస సినిమాలతో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. చలానికి కథా కథనాలపై మంచి పట్టు ఉండటంతో సినిమాల ఎంపికపై దృష్టి పెట్టారు. ఇక పల్లెటూరి నేపథ్యంలో ఎక్కువగా సినిమాలు చేశారు చలం. ప్రేక్షకులు వెంటనే వాటికి కనెక్ట్ అయ్యేవారు. గ్రామీణ వాతావరణం, అక్కడ పెద్దల అరాచకాలు, వాళ్లపై తన తిరుగుబాటు, ఇలా ఆయన కథలు సాగేవి. అందువల్ల మాస్ ఆడియన్స్ నుంచి ఆయనకు కావాల్సిన మద్దతు లభించింది. ఒకానొక దశలో చలం సినిమా అంటే అది ఖచ్చితంగా హిట్ అనే టాక్ వచ్చేసింది. అంతలా చలం గారి సినిమాలు ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొందినాయి. కథా కథనాలపై చలం గారికి మంచి పట్టు ఉండేది. అలాగే పాటలపై కూడా ఆయనకు మంచి అవగాహన ఉండేది. సినిమాకి పాటలు ప్రాణం అని భావించిన ఆయన ఆ విషయంలో ఎక్కువ శ్రద్ధ చూపెట్టేవారు. అందువలన చలం గారి సినిమాలోని పాటల్లో దాదాపు హిట్లే అని అనిపిస్తాయి. అలా చలం నటుడిగా, నిర్మాతగా ఒక వెలుగు వెలిగారు. సొంత బ్యానర్లో చేసిన కొన్ని సినిమాలు దెబ్బతినటం వలన ఆర్థికంగా, వైవాహిక జీవితంలోని ఒడిదుడుకుల వలన మానసికంగా, మద్యం అలవాటు కారణంగా ఆరోగ్యపరంగా ఆయన ఇబ్బందులు పడ్డారు. అలా అభిమానులకు మనసుకు కష్టం కలిగించే విధంగానే ఆయన జీవితం ముగిసింది. 95% మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel Gundimeda vlogs. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. చాలా గ్రేట్ ఆర్టిస్ట్ చలం గారు. అప్పట్లో కామెడీ పాత్ర వేస్తూ హీరోగా మారిన వ్యక్తి ఫస్ట్ చలం గారితోనే ప్రారంభమైంది.